వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు దివంగత నేత భూపతిరాజు సుదర్శన్ బాబు వర్ధంతిని మండలంలో ఐపోలవరం మండలంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాత ఇంజరం ఐపోలవరం గ్రామంలో గల సుదర్శన్ బాబు విగ్రహానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోర్తా రాణి మిరియం జ్యోతి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు, కోరికొండ సత్యనారాయణ, ఐపోలవరం సర్పంచ్ రాఘవరాజు, సొసైటీ చైర్మన్ విత్తనాల శ్రీను, ఎంపీటీసీ వెంకట్రామయ్య, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన భూపతిరాజు సుదర్శన్ బాబు గారి 4వ వర్ధంతి సందర్భంగా మరి మేము పిలవగానే మరి మెసేజ్ పెట్టగానే మీరు అందరూ కూడా రావటం మరి విచారించదగ్గ విషయమైనా కానీ చాలా బాధపడదగ్గ విషయం. మరి ఆయన పోయి 4 సంవత్సరాలైనా కానీ అందరి గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి మహనీయుడు మన సుదర్శన్ బాబు గారు. మరి ఆయన ఎప్పుడు కూడా మరువలేనిది. ఎందుకంటే ఆయన చిన్నాళ్ళు చిన్న పెద్దోళ్ళు పెద్దోళ్ళ ఉండి మన ముమ్మడివరం నియోజకవర్గం కాదు రాష్ట్రానికి కూడా తెలిసినటువంటి వ్యక్తి ఆయన. మరి మన ఆయన అబ్బాయి వర్ధంతి 4 సంవత్సరాల మరి ఆయన యొక్క ఎప్పుడు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమాని ఎప్పుడు కూడా ఆయన ఉంటూ ఉండేవారు. మరి ఆయన ఆశయాలు వాళ్ళ అబ్బాయికి ఉండే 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 ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి ఉండేది ఆయనకి. మరి ఆయన.